అసలు జన్మ ఎలా దుఃఖం అవుతుంది? తల్లి గర్భంలో మీరు ప్రవేశించినప్పటి నుంచి మీ తల్లి జన్మనిచ్చేదాకా, అంటే తల్లి గర్భంలోంచి బయటపడేదాకా ఎంత నరకం అనుభవించారో గర్భంలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. జన్మించిన తర్వాత కూడా తల్లి అవసరాలు చూడకపోతే ఎంత రోధిస్తుందో ఆ బిడ్డ. ఏం చేయగలదు? ఏమీ చెయ్యలేక రోధిస్తుంది. ఆ చంటి పిల్లకి ఒక దోమ కుడుతూ ఉంటే గోక్కోగలదా ఆ పిల్ల? చెప్పగలదా? రోధించడం తప్ప ఇంకేం చేస్తుంది? ఆకలి వేస్తే ఆకలి బాధ తట్టుకోలేక రోధించడం తప్ప ఇంకేం చేయగలదు? ఇప్పుడు పిల్లల్ని కూడా మర్చిపోయి సెల్ ఫోన్లో మునిగిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు? అంచేత జన్మ అన్నది దుఃఖమే అని శంకరాచార్య వారు బోధించడం జరిగింది.